ఇది సత్యం అవుతుంది. కానీ రెండు తత్వాలు నమ్మడం కానీ, రెండిట్లో ఒక తత్వాన్ని నమ్మడం కానీ ఇవి సత్యము కావు. ఎందుకంటే మూడు పదార్థాలు లేకుండా ఎప్పుడు కూడా ఈ జగత్ అనేది నడవదు. ఎందుకంటే నిర్మించేవాడు ఉండాలి, నిర్మించడానికి పదార్థం ఉండాలి, దాన్ని ఉపయోగించే జీవులు ఉండాలి. అంటే దీన్నే ఉపాదాన కారణం అంటారు. అంటే ప్రకృతి పరమాణులను ఉపాదాన కారణం అంటారు, ఈశ్వరుణ్ణి నిమిత్త కారణం అంటారు, జీవులను సాధారణ కారణం అంటారు. ఈ మూడు కారణాలు లేకుండా జగత్ అనేది ఉత్పత్తి కాదు. ఈ ద్వైతం లోపల, అద్వైతం లోపల, విశిష్ట అద్వైతం లోపల ఈ మూడింటిని నమ్మరు. ఈ మూడింటిని నమ్మకుంటే ఎప్పుడు కూడా సమాధానం అనేది అబద్ధం అవుతుంది. అంటే సత్యపూరితమైన సమాధానం, సత్యపూరితమైన సమాధానం వస్తుంది. కనుక సత్యం అంటే ఈ మూడింటిని నమ్మాలి తప్పకుండా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కుండను తీసుకుంటే కుండ తయారు కావడానికి మట్టి అవసరం, ఆ కుండను చేసే కుమ్మరి అవసరం, ఆ కుండను ఉపయోగించే జనము అవసరం. అంటే ఏ పదార్థం కూడా నిర్మించబడిందంటే తప్పకుండా నిర్మాత ఉండాలి, నిర్మాణ పదార్థం ఉండాలి, అది దానికి ఒక ఉపయోగం, ప్రయోజనం ఉండాలి నిర్మించడానికి. ఈ మూడు లేకుండా ఏ పదార్థం కూడా ఈ జగత్తు లోపల నిర్మించబడదు. ఇంత పెద్ద జగత్తు నిర్మించబడిందంటే దీనికి ప్రకృతి పరమాణులు ఉన్నాయి, దానికి ఉపాదాన కారణం అంటారు. నిమిత్త కారణం ఈశ్వరుడు ఉన్నాడు, తర్వాత సాధారణ కారణం జీవులు ఉన్నారు. సంగత్ పరార్థ పురుషస్య అని ఒక సూత్రం ఉంది. అంటే ఈ ఏదైనా రెండు పదార్థాల కలయికతో ఏర్పడే పదార్థం నిర్మాణం అనేది పురుషుని కోసమే, అంటే జీవుడి కోసమే ఏర్పడుతుంది. అంటే ప్రకృతి పరమాణువులు కలిసి ఈ జగత్తులో ఏర్పడే సంగతి అంటారు దీన్ని. ఎందుకు ఏర్పడ్డాయి? పురుషస్య, పురుషుని కోసం. ఇట్లా త్రైతవాదమే సత్యవాదం. త్రైతవాదాన్ని అంటే చెప్పలేక ద్వైతము, అద్వైతము, విశిష్ట అద్వైతం అని అంటే కొంచెము అంటే దాన్ని నిరూపించే ప్రయత్నం చేయడం జరిగింది. కానీ అవి పూర్తిగా ఆ సిద్ధాంతాలన్నిటి నిలవవు. దాని లోపల మూడింటిని నమ్మనప్పుడు అది అబద్ధం అవుతుంది. మూడిట్లో ఏ ఒక్కదాన్ని నమ్మినా, ఏ రెండింటిని నమ్మినా అది అబద్ధం అవుతుంది. మూడింటికి మూడింటిని నమ్మితేనే సత్యం అవుతుంది. అందుకే వేదం అంతా కూడా త్రైతాన్ని చెప్తుంది. అంటే జీవుడున్నాడు, దేవుడు పరమాలు ఉన్నాయనేది చెప్తుంది. ఆ మూడింటిని సత్తాను మనము నిరూపించవచ్చు. మూడింటి సత్తాతోనే ఈ జగత్తు నడుస్తుంది. ఇది త్రైతవాదం.
కానీ ఈ త్రైతవాదం వరకు మనుషులు రావాలంటే వాళ్ళు వేద జ్ఞానాన్ని పొందాలి. వేద జ్ఞానాన్ని పొందారు కొంతమంది, పొందారు. కానీ వేద మంత్రాలకు అర్థాలు వక్ర భాష్యం వల్ల వాళ్ళు ఈ ద్వైతాన్ని, తర్వాత ద్వైతాన్ని, అద్వైతాన్ని, విశిష్ట ద్వైతాన్ని మంత్రాల ద్వారా, అంటే పూర్తి సత్యమైన పరిభాష చేయకుండా చేయడం ద్వారా వాటిని నిరూపించే ప్రయత్నించారు. మనుషులలో అంత సామర్థ్యం లేదు కనుక సాధారణ జనాలు కూడా వింటూ వచ్చారు. అలా ఆ మూడు రకాల సాంప్రదాయాలు వెలిశాయి. ఎందుకంటే మనుషులకు ఏది చెప్తే అది నమ్మే స్వభావం ఉంటుంది, స్వయంగా ఆలోచించే శక్తి ఉండదు, సామర్థ్యం ఉండదు. కనుక వేదానికి వక్ర భాష అని చెప్పినా దాన్ని నమ్మారు. ఈ మూడు సిద్ధాంతాలు వచ్చాయి. కానీ త్రైతవాదమే సత్య సిద్ధాంతం.
జీ, ఇది ద్వైతవాదమును విశిష్ట అద్వైతము రెండు చూడ్డానికి ఒకేలాగా అనిపిస్తాయి జీ. కాకపోతే ఏంటంటే ఈ విశిష్ట అద్వైతంలో వారు దేవుడి ప్లేస్ లో నిరాకారుడి యొక్క ప్లేస్ లో ఏం చేస్తారంటే వీరు అవతారవాదాన్ని పెడతారు. శ్రీ మహావిష్ణువు 9 అవతారాలు, దశ అవతారాలను పెట్టేసి వారు కూడా అదే అంటారు. కాకపోతే ప్రకృతి, ఆత్మ, పరమాత్మ అంటారు. కానీ పరమాత్మ ప్లేస్ లో అవతారం పెడతారు అనమాట. సో ఇక్కడ ప్రాబ్లం వచ్చి డిఫరెంట్ అవుతారు తప్ప మిగతా వాళ్ళకన్నా వీళ్ళు కొంచెం దగ్గరగా కనబడతారు. కానీ ఆ విషయంలో మాత్రం చాలా డిఫరెంట్ అవుతారు.
విశిష్ట అద్వైతం లోపల ఈశ్వరునికి ఆకారాన్ని కల్పించడం అనేది అంటే డిఫరెన్స్. కానీ ఈశ్వరునికి ఆకారం లేనిది ఆకారాన్ని కల్పించడం కూడా అది అబద్ధమే అవుతుంది కదా.
అబద్ధం అవుతుంది.
ఆకారం అంటే ఇంత పెద్ద జగత్తును ఎలా నిర్మిస్తాడు? చాలా పెద్దది జగత్తు.
జీ. జీ.
ఒక భారతదేశం నుంచి అమెరికా రావాలంటేనే 24 గంటలు ప్రయాణం చేయాలి.
జీ.
ఇక్కడిక్కడే ఒక భూమి మీద. అటువంటిది ఈ సౌర కుటుంబాన్ని దాటి కోటాను కోట్ల గ్రహాలు, ఉపగ్రహాలు, నక్షత్రాలు ఉన్నాయి.
జీ.
ఇంత పెద్ద జగత్తును ఆకారం చేయదు, ఆకారము చేయదు, చేయదు కనుక
ఆకారం చేసినామంటేనే ఆయన యొక్క శక్తిని మొత్తం తగ్గించిన వారు అవుతారు.
అంతే అంతే. కనుక ద్వైతమే కరెక్ట్.
జీ.
అంటే మూడింటిని నమ్మాలి, మూడింటి యొక్క యథార్థ స్వరూపాలను నమ్మాలి, దేని స్వభావం ఏంటో చెప్పాలి మనం.
జీ. జీ.
అలా.
ధన్యవాదాలు.
కానీ
అప్పలనాయుడు గారు మీ వాయిస్ కట్ అవుతుందండి.
ధన్యవాదాలు. సంశయం తీరింది. మీరన్నట్టు త్రైతం దగ్గర
విశిష్ట అద్వైతానికి ద్వైతవాదానికి దగ్గరే ఉంటుంది, కానీ ఈశ్వర స్వరూపం లోపల తేడా ఉంటుంది.
ఆకారం ఉంది, అక్కడ ఆకారం లేదు.
మళ్ళీ మళ్ళీ అద్వైతము ద్వైతము కన్నా ఈ మానవునికి భగవంతుని దూరం చేసింది ఏంటి అంటే మళ్ళీ విశిష్టాద్వైతమే చేసింది. ఎందుకంటే ఈ ఈ అవతారవాదం అనేది బాగా అసలుకి విపరీతంగా దూరం తీసుకెళ్ళిపోయింది మనిషిని, ఈశ్వరుని చాలా గ్యాప్ తీసుకెళ్ళిపోయింది అసలుకి. అంటే చెప్తే కూడా వినే స్థితిలో లేనంత మూఢత్వంలోకి వెళ్ళిపోయింది అది. వారు అనేది ఏంటంటే ఇప్పుడు ఈశ్వరుడు సమస్త శక్తివంతుడు అని మీరే అంటారు కదా, అంత శక్తివంతుడు ఒక అవతారం తీసుకోలేడా, ఆయనకు ఆ మాత్రం శక్తి ఉండదా అంటారు. అంటే ఇట్లా మాట్లాడతారు.
అంటే ఈశ్వరుడు అవతారం తీసుకున్నాడంటే ఈశ్వరునికి ముందు సృష్టి ఉన్నట్టే కదా.
జీ అవును,
ఆ సృష్టిని ఎవరు నిర్మించారు?
వీరే నిర్మించిన అంటాడు. ఎందుకంటే కృష్ణుడు దాంట్లో భగవద్గీతలో అంటారు కదా.
వీరే నిర్మించారు కదా.
అవును,
ఇంత పెద్ద జగత్తును సృష్టించిన ఈశ్వరునికి మళ్ళీ అవతారం తీసుకోవాల్సిన అవసరం ఏంటి?
అది అంటే దుష్ట సంసారం కోసం చేసింది అంటారు.
విశ్వ అంటే అతడు ఇంత సూర్య చంద్ర నక్షత్రాలను భ్రమింపజేసి పరిభ్రమింపజేసి అంత సామర్థ్యం గల వ్యక్తి ఆఫ్టర్ ఒక శత్రువును చంపడం కోసం అవతారం ఎత్తవలసిన అవసరం ఏంటి?
అది అది అట్లా ఆ స్థాయిలో ఆలోచించేటటువంటి స్థితి ఉంటే మీరు అన్నట్టు తొందరగా మారిపోయేది సమాజం. కానీ అట్లా సెల్ఫ్ రియలైజేషన్ లేదు జీ. అంటే మనం ఎంత చెప్పినా కూడా సెల్ఫ్ రియలైజేషన్ అనేది వాళ్ళంతటా వాళ్ళకి ఆలోచన శక్తి అనేది ఉన్నప్పుడు అరే కరెక్టే కదా అని ఆలోచిస్తారు. ఇప్పుడు చాలా మంది నాస్తికులు ఎందుకు ఎక్కువ మంది అవుతున్నారు అంటే వారు దీన్ని నమ్మలేకపోతున్నారు. అంటే భగవంతుడు మానవ జన్మ ఎందుకు తీసుకుంటాడు అంటే మీరు మానవుడు కాబట్టి దేవుడు కూడా మానవుడు అనుకుంటున్నారు అనేసి వాళ్ళు దేవుడు లేడు ఏం లేడని నాస్తికులు అవుతున్నారు. కానీ అసలైన ఈశ్వరతత్వం కనుక నాస్తికులకు చెప్తే వారు కూడా ఆస్తికులు అవుతారనే నమ్మకం ఉంటది నాకు.
అన్నిటికంటే గొప్ప విషయం ఈశ్వరతత్వాన్ని పరిచయం చేయడం, ప్రచారం చేయడం.
జీ.
నాకు చిన్నప్పుడే ఇంటర్మీడియట్లోనే ఈ ఆలోచన వచ్చింది సాధన చేస్తుంటే. అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే ఈశ్వరుని తెలుసుకోవడం, ఈశ్వరుని ప్రచారం చేయడం. అంతకంటే గొప్పది ఏమీ లేదు.
జీ.
ప్రత్యేకమైన సబ్జెక్ట్ ఏది లేదు.
అవును.
ఈశ్వరుని మించిన సబ్జెక్ట్ ఇంకేం లేదు.
అవును.
కనుక అతన్ని ప్రచారం చేస్తే ఈ అధర్మం దూరం అవుతుంది, మతాలు దూరం అవుతాయి, అన్యాయం దూరం అవుతుంది, దుఃఖం దూరం అవుతుంది. మనుషులందరూ ఒకటే జీవించగలరు.
ప్రపంచంలో ద్వంద్వత్వం అనేదే పోతుంది మొత్తం అసలు.
ఉండదు, అస్సలే ఉండదు.
అవును. అవును.
కనుక ఈశ్వరుని గురించి బాగా మనం తెలుసుకోవాలి, తెలపాలి. ఇదే మన పని.
జీ. జీ.
ఈశ్వరుడు అర్థమైతే మనకు సమస్త జ్ఞానం అర్థమవుతుంది.
జీ.
వీళ్ళకి ఈశ్వరుడు తెలియకపోవడానికి కారణం జగత్తు యొక్క రచన కూడా తెలియకపోవడం.
జీ.
అందుకే దర్శన జ్ఞానం లేదే కిషోర్ గారు ఒకటి పెట్టారు వీళ్ళు.
మీరు పెట్టారు దానికి.
ఇద్దరు
అవును.
అక్కడ దర్శన జ్ఞానం లేకుండా మాట్లాడే మాటలు అది రాజుగారు కానీ గుప్త గారు మాట్లాడేటి ఎలా ఉన్నాయంటే ఇక ఈ సాధారణ జనానికి గొప్పగా అనిపించవచ్చు కానీ పూర్తి లోతుగా లేవు. దానివల్ల సమాజం మారదు.
జీ.
కొంత అంటే కొంతలో నయమని సంతృప్తి పడడం తప్ప కానీ ఎప్పుడైనా దర్శన ప్రజ్ఞ లేకుండా మనుషులు ఈ జగత్తు ఏంది, ఈశ్వరుడు ఏంది, జీవుడు ఏంది నిరూపించలేరు.
అవును. జీ.
వీటి మూడిటి గురించి క్లియర్ కట్గా చెప్పే శాస్త్రాలే దర్శనాలు. కనుక వాటి జ్ఞానం కావాలి. వాటి జ్ఞానాన్ని ఎవ్వరు కూడా చూడండి మీరు, ఈ లోకం లోపల ఎంతో మంది వేదాలను ట్రాన్స్లేట్ చేశాము, ఉపనిషత్తులు రాశాము, భారతం రాశాము, మహాభారతం రాశాము, భగవద్గీత రాశామని చెప్తారు. కానీ దర్శనాలు రాశామని చెప్పిన వాళ్ళు ఒక్కరు కూడా కనిపించరు మనకు.
లేదు జీ. అవును.
లేరు. ఎందుకంటే అవి హార్డ్ సబ్జెక్ట్స్.
హ్మ్.
మరి కృష్ణారెడ్డి గారు కూడా వేదాలకు భాష్యం రాశారు, ఈయన కూడా రాజుగారు కూడా రాశారు, కానీ ఇంకెంతో మంది రాశారు వేదాలకు. అంటే వాళ్ళకు తెలిసిన రీతి లోపల అర్థాన్ని రాశారు. కానీ దర్శనం ముట్టుకోలేదు ఎవరు కూడా, ఒక్క దర్శనాన్ని కూడా ముట్టుకోలేదు. ఏమైనా ముట్టుకుంటే యోగ శాస్త్రాన్ని ముట్టుకున్నారు అంతే.
హ్మ్.
కనుక అంటే మనం మన సత్సంగ క్లాస్ లోపల దర్శన ప్రజ్ఞతోని మాట్లాడుకుంటాం. మనం దర్శన జ్ఞానంతో విషయాల మీద మనం చర్చ చేస్తున్నాం.
జీ.
కనుక మీరందరూ ఆ జ్ఞానాన్ని పొంది సమాజం లోపల అంటే గొప్ప గొప్ప వ్యక్తులను కూడా శాస్త్రార్థం ద్వారా ఓడించవచ్చు. అంత గొప్ప జ్ఞానం ఇది.
జీ.
ఇంకేమైనా సందేహాలు?
గురూజీ చిన్న ప్రశ్న.
అని చెప్పని ఆయన చెప్పలేకుండా ప్రశ్నలు అడుగుతావు.
ఇంకేమైనా ప్రశ్నలు ఉన్నాయండి?
ఓ ఓం. రోజు మనం సంధ్య అవనం చేసుకుంటా ఎన్ని మంత్రాలు చదవాలి, ఏ మంత్రాలు చదవాలి, అసలు సరిగ్గా అవగాహన ఎవ్వరు లేదు అసలు అనిపిస్తుంది నాకైతే.
సంధ్య లోపల వైదిక సంధ్యా విధానం మంచిదండి. మహర్షి దయానందుడు చెప్పిన విధానము అంటే ఫస్ట్ గాయత్రి మంత్రము, జన్మదేవిరభిష్టయ, తర్వాత అంగస్పర్శ మంత్రాలు, అకమర్షణ మంత్రాలు, మనస పరిక్రమ మంత్రాలు, ఆ తర్వాత ఇక అంటే ఈశ్వరుని సమర్పణ మంత్రము.
ఆ, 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 ఓకే. ఉమ్, ఆ,
అక్కడి వరకు అయితే ఏదైతే చాలా అద్భుతంగా ఉంది. వీటినే సంధ్యావందనం లోపల మనము పఠించాలి.
ఉమ్,
తర్వాత ఇక హోమం అంటే హోమం గాయత్రి మంత్రంతో కూడా చేయొచ్చు. మిగతా అన్నీ చేయాలని ఖచ్చితంగా ఏం లేదు. ఒకవేళ చేయగలిగితే కనీసం ఈశ్వర స్తుతి ప్రార్థన ఉపాసనలు చేసేసి, అంటే ఓం విశ్వాని దేవ, ఆ తర్వాత మామూలుగా అగ్ని అంటే ఈ స్వస్తి వాచనం కానీ శాంతి ప్రకరణం చదవాల్సిన అవసరం ఏం లేదు ప్రతినిత్యం.
అదే అదే అదే.
ఓన్లీ ఈశ్వర స్తుతి ప్రార్థన ఉపాసనలు చదివేసి తర్వాత డైరెక్ట్ నేరుగా యజ్ఞం చేయొచ్చు.
అచ్చా అచ్చా.
యజ్ఞం లోపల కేవలం గాయత్రితో కూడా ఆహుతులు ఇవ్వచ్చు. ఏమి తెలియకుంటే ఓంకారంతోనే ఆహుతులు ఇవ్వచ్చు.
ఎన్నిసార్లు చేయాలంటారు గాయత్రి యజ్ఞం?
అంటే 16 అంటే 16 ఆహుతులు ఇవ్వాలని మినిమం అది.
ఆహా, అచ్చా, అదే అదే అదే.
16 ఆహుతులు మినిమం, ఇంకెక్కువ ఇవ్వచ్చు.
హోమం ఏం చేయకుండా ఓన్లీ గాయత్రి తెలియని వాళ్ళకు ఓన్లీ గాయత్రి మంత్రం 16 సార్లు
ఓన్లీ గాయత్రితో చేయొచ్చు. 16 సార్లు చేసినా సరిపోతుంది.
సరిపోతుంది. అదే.
గురూజీ నమస్తే.
నమస్తే అండి.
అదే నెయ్యి గురించి ఎవరు అడిగారు కదా గురూజీ,
అవునండి,
ఉన్నారా ఆయన ఇప్పుడు?
ఉన్నారు, లైన్లో ఉన్నారు.
అంటే నెయ్యి మనం సంస్కరించుకోవచ్చండి. అంటే యజ్ఞం చేసే ముందు కానీ లేకపోతే మనం తెచ్చిన తర్వాత కొద్దిగా యాలకులు కస్తూరి వేసి సంస్కరించితే ఏమైనా చెడు అంటే ఒకవేళ మనం ఇది కూడా మనం అంటే చేయొచ్చు అనేసి అంటే అంటే మనం చేసే ముందుగా లేకపోతే అర కేజీ కేజీ తెచ్చి దాన్ని కూడా సంస్కరించి ఓ దాంట్లో పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే.
ఒకవేళ అందులో ఏమైనా ఇది ఉంటే పోద్ది అనమాట. ఆవు నెయ్యి ఇప్పటికి కూడా.
మిగతా వాళ్ళు కూడా ఈ విషయాన్ని గమనించాలంటే యాలకులు కానీ కస్తూరి ద్వారా కానీ.
కస్తూరి
కస్తూరి అంటే అండి కస్తూరి దొరుకుతుంది ఏమైనా? కస్తూరి అంటే
దొరుకుద్దండి మనకి ఆయుర్వేద షాపులు దొరుకుద్ది కస్తూరి అంటే.
ఎంత కలపాలంటే ఒక కిలో నెయ్యికి ఎంత కలపాలి?
అది మోతాది ఉంటుంది. తర్వాత ఫోన్ చేయండి, నా నెంబర్ ఉంటుంది, నా నెంబరు ఇందులో తర్వాత మాట్లాడదాం.
సరే సరే, ఓకే.
నమస్తే నమస్తే గురూజీ.
నమస్తే అండి. నమస్తే శ్రవణ్ గారు, ఇంకేం సందేహాలు లేకుంటే మనం శాంతి పాడు.
ఎవరికైనా ప్రశ్నలు ఉన్నాయండి? ప్రశ్నలు ఉంటే అడగండి, లేదంటే శాంతి పాటు చేద్దాం.
గురూజీ నమస్తే అండి. డౌట్ అనేది ఏం లేదు కానీ ఇప్పుడు మీరు చెప్పారు కదా చిన్నగా హోమం గాయత్రి చేసుకోవచ్చు అని, అది ఆ చిన్న సంక్షిప్తంగా ఒకసారి గ్రూప్లో పెట్టండి.
అవును,
అంటే మేము అసలే చేయని వాళ్ళకి చేసుకోవచ్చు అంటే చేసుకుంటాము అట్లా.
సరేనమ్మా, పెడదాం.
ఓకే గురూజీ, ధన్యవాదాలు.
మంచిదమ్మా, నమస్తే. ఓం దేవ శాంతి అంతరిక్షగం శాంతి పృథివీ శాంతి ఆపః శాంతి ఓషధయ శాంతి వనస్పతయ శాంతి విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి సర్వగం శాంతి శాంతిరేవ శాంతి.